తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
ఫెంజల్ తుఫాన్ తీరం దాటినా ఆంధ్రప్రదేశ్ ఇంకా వర్షాల నుంచి బయటపడలేదు. ఇంకా భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో 2 రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, ఏలూరు, బాపట్ల, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అనకాపల్లి, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి మరియు వైఎస్ఆర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. తుఫాన్ ఎఫెక్ట్తో ఇప్పటికే కురుస్తున్న భారీ వర్షాలకు రాయలసీమ, కోస్తా జిల్లాలు నష్టపోయాయి. ఫెంజల్ తుఫాన్ ప్రభావం ప్రధానంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, అన్నమయ్య, బాపట్ల జిల్లాలపై పడింది. రైతుల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరి, పత్తి మరికొన్ని పంటలకు నష్టం వాటిల్లింది. చేతికొచ్చిన పంట తుఫాను పాలైంది. ఆదివారం ఉదయం నుంచి రాత్రి వరకు భారీ వర్షం కురవడంతో అన్నమయ్య జిల్లాలోని పలు ప్రాంతాల్లో వరి పంట ఒరిగింది. మరో 2 రోజులు వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ తెలపడంతో టమాటో పంటకు నష్టం వాటిల్లే ప్రమాదం పొంచి ఉందని రైతన్నలు ఆందోళన చెందుతున్నారు. చేతికొచ్చిన పంట తుఫాను దాటికి నేలమట్టం కావడంతో ప్రభుత్వమే తమను అన్ని విధాలా ఆదుకోవాలని కోరుతున్నారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు తిరుమల ఘాట్ రోడ్లో కొండచర్యలు విరిగిపడుతున్నాయి. టీటీడీ సిబ్బంది వాహనదారులకు ఇబ్బంది లేకుండా జేసీబీలతో కొండ చర్యల్ని ఎప్పటికప్పుడు తొలగిస్తున్నారు. ఘాట్ రోడ్లో వెళ్లే భక్తులు అప్రమత్తంగా ఉండాలని టీటీడీ సూచించింది. భారీ వర్షాలకు తిరుమలలోని ప్రధాన జలాశయాలు నిండిపోయాయి. గోగర్భం జలాశయం నిండిపోవడంతో డ్యాం 2 గేట్లు ఎత్తి నీరు విడుదల చేస్తున్నారు. కుమారధార, పసుపుధార, పాప వినాశనం, ఆకాశగంగ జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి. చిత్తూరు జిల్లాలోని చిత్తూరు, మిట్టూరు, పుత్తూరు, పెనుమూరులో భారీ వర్షం పడింది. కల్వకుంట ఎన్టీఆర్ జలాశయంలో నీటి మట్టం పూర్తి స్థాయికి చేరడంతో నీటిని కిందికి వదులుతున్నారు. చిత్తూరు జిల్లాలో అధికారులు విద్యాసంస్థలకు నేడు సెలవు ప్రకటించారు. భారీ వర్షాల కారణంగా ఎవరూ విద్యాసంస్థలు తెరవద్దని ఆదేశాలు జారీ చేశారు. శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరిలో కూడా కుండపోత వర్షాలు కురిశాయి. ఫెంజల్ తుఫాన్ ఎఫెక్ట్ తెలంగాణపై కూడా పడింది. సోమ, మంగళవారాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాళ్లతో కూడిన వర్షాలు పడే ఛాన్స్ ఉందని అంచనా వేసింది.
fengal తుఫాన్ క్రమంగా బలహీనపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశముందని స్పష్టం చేసింది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో సోమవారం వరంగల్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, జనగామ, హన్మకొండ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదివారం రాత్రి పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. దీంతో రైతులు ఆరబెట్టిన ధాన్యం తడిసిపోవడంతో లబోదిబోమంటున్నారు.